బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు చెంచుల నరసింహారావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చెంచుల నరసింహారావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. Boduppal municipal corporation colonies welfare association chairman మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాపోలు రాములు ఆధ్వర్యంలో చెంచుల నరసింహారావు జన్మదిన వేడుకలు ఫెడరేషన్ కార్యాలయంలో ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ కార్యవర్గం మొత్తం పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మార్నింగ్ నుండి ఈరోజు ఈవినింగ్ వరకు కూడా పెద్దలు చైర్మన్ గారు ఆదేశాలనుసారం ఫెడరేషన్ కార్యవర్గం మొత్తం కలిపి కుటుంబ సభ్యులతో పాటు పొద్దున్నుండి శుభాకాంక్షలు ప్రేమగా ఆప్యాయతంగా నాకు సోషల్ మీడియా ద్వారా మరియు ప్రత్యేకంగా పరోక్షంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతటి మంచి ప్రేమ ఆప్యాయత ఫెడరేషన్ కుటుంబం ద్వారా చైర్మన్ గారి ద్వారా నాకు అందినందుకు నేనెంతో అదృష్టంగా భావిస్తూ, మరొక్క మారు నాకు సుమారు పొద్దున్న నుండి ఇప్పటి వరకు కూడా శుభాకాంక్షలు ప్రేమతో ఆప్యాయంగా నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి యువకులకు, మహిళలకు, సోదరిమణులకు, విద్యావంతులకు పేరు పేరున ఫెడరేషన్ కుటుంబ సభ్యులకు కూడా నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి ఫెడరేషన్ మాజీ అధ్యక్షులు చెంచల్ నరసింహరావు గారికి ఫెడరేషన్ తరఫున, బోడుప్పల్ కాలనీ సంక్షేమ సంఘాల ప్రజలందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా వారు ఇంకా అనేకమైనటువంటి ఉన్నత పదవులు అధిరోహించాలని, జీవితం ఉన్నంతకాలం ప్రజాసేవలో నిమగ్నమై ఉండాలని, అదేవిధంగా ఆయుర ఆరోగ్య వాళ్ళతోటి సుఖ సంపదలతోటి సంతోషంగా ఉండాలని దీవిస్తూ సెలవు తీసుకుంటాం.
ప్రజాసేవకుడు, మృదు స్వభావి, అన్నా అంటే నేనున్నానని పలికే చెంచల నరసింహరావు అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు ఫెడరేషన్ తరపున. మరియు అదేవిధంగా as you sow so you reap అనే ఒక ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది. ఏ ఏది విత్తితే ఆ చెట్టే పెరుగుతుంది దాని అర్థం. అంటే ఒక పది కాలనీల నుంచి పది మంది వచ్చి కలిసి జన్మదినాన్ని వారి మధ్యలో జరుపుకోవడం ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే నరత్నం అన్విష్యతి మృగ్యతే హితత్, అంటే రత్నం వెతకబడుతుంది కానీ రత్నం వెతకదు. అంటే రత్నం లాంటోడు మన నరసింహరావు అన్నగారు. అదేవిధంగా భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని, అదేవిధంగా మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఫెడరేషన్ తరపున ఈ కార్యక్రమం నిర్వహిస్తానని తెలియజేయటకు సంతోషిస్తున్నాం.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మనందరి శ్రేయభిలాషి, మరి మన మిత్రుడు, మరి స్నేహశీలి, మృదుభాషి, ప్రజాసేవకు అంకితమైన మన బోడుప్పల్ పట్టణ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, గౌరవ మన ఫెడరేషన్ మాజీ అధ్యక్షులు గౌరవనీయులు మన చెంచ నరసింహ గారికి మరి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అష్టాైశ్వర్యాలతో ఆరోగ్య ఆరోగ్యాలతో మునుముందు మరెన్నో ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ భగవంతుడు నిండు హృదయంతో ప్రార్థిస్తూ, మరి వారి ప్రజాసేవ అంకితం కావాలని మునుముందు కూడా ఇదే విధంగా మరి ప్రజల్లో అంకితమై ప్రజాసేవ చేస్తూ ప్రజల్లో ప్రజా హృదయాల్లో నాటుకొని పోవాలని హృదయపూర్వకంగా తెలియజేస్తూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
ఈరోజు ప్రజాసేవకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మా యొక్క ఫెడరేషన్ మాజీ అధ్యక్షులు, మా అందరి యొక్క ప్రియతమ నాయకుడు చెంచల నరసింహరావు గారి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ఫెడరేషన్ ఆఫీసులో ఎంతో అంగరంగ వైభవంగా పాత మిత్రులం, ఫెడరేషన్ కమిటీ మెంబర్ అందరం కలిసి ఈరోజు మా యొక్క నరసింహరావు గారి యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క జన్మదిన వేడుకలకు మేము మనస్ఫూర్తిగా ఆయనకు నిండు నూరేళ్ల ఆయుష్ ఆ భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే తన యొక్క జీవితాన్ని మొత్తం ప్రజా జీవిత శ్రేయస్సు కోసమే అంకితం చేస్తున్నటువంటి తరుణంలో రాబోయే కాలంలో రాజకీయంగా అనేక ఉన్నతమైనటువంటి పదవులు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.